శివుడు పులిచర్మం ఎందుకు ధరిస్తాడు? ఈ శక్తివంతమైన చిహ్నం వెనుక ఉన్న పురాణ కథలోకి మనం ప్రవేశిద్దాం. మనలో చాలామంది శివుడు పులి చర్మంపై ప్రశాంతంగా కూర్చున్నట్లు చూసి ఉంటాం. కాని ఆయన ఎందుకు పులి చర్మం ధరిస్తాడో నిజమైన కారణం చాలామందికి తెలీదు. ఈ కథ శివాపురాణాలో స్పష్టంగా పేర్కొనబడింది. ఇది ప్రతి సాధారణ మనిషికి అర్థమయ్యే ఒక గొప్ప జీవన సందేశాన్ని అందిస్తుంది. చాలా కాలం క్రితం దారుకా అరణ్యం అనే ఒక అడవి ఉండేది. అక్కడ అనేక మంది ఋషులు నివసించేవారు. వారు ప్రతిరోజూ యజ్ఞాలు, కర్మకాండలు చేసేవారు. క్రమంగా వారి హృదయాల్లో అహంకారం పెరిగింది. మేము కర్మలు చేస్తాం కాబట్టి మేమే గొప్పవాళ్లం అనే భావన వారికి ఏర్పడింది. జ్ఞానం పెరిగింది కాని వినయం తగ్గిపోయింది. ఈ అహంకారాన్ని తొలగించి వారికి నిజమైన జ్ఞానం ఇవ్వడానికి శివుడు ఆ అరణ్యంలోకి ప్రవేశించాడు. ఆయన రాజులా రాలేదు, యోధుడిలా రాలేదు. ఆయన అవధూతుడిగా వచ్చాడు. అంటే సమాజ నియమాలకు అతీతుడు, భయం లేని పరమ వైరాగ్య స్వరూపుడు. ఆయన దిగంబరుడిగా కనిపించాడు. అంటే ఆకాశమే ఆయన వస్త్రం. వస్త్రాలు లేవు, ఆభరణాలు లేవు, ఆయుధాలు లేవు. ఏమీ అవసరం లేని స్థితినే నిజమైన స్వేచ్ఛ అని ఆయన రూపం చెబుతోంది. శివుణ్ణి చూసిన ఋషుల భార్యల హృదయాల్లో శాంతి, భక్తి కలిగాయి. అది కామం కాదు, ఆధ్యాత్మిక ఆకర్షణ. కాని ఋషులు దీనిని తప్పుగా అర్థం చేసుకున్నారు. వారి అహంకారం వారి చూపును అంధం చేసింది. తమను తాము ప్రశ్నించుకోవడం బదులు శివుణ్ణే నిందించారు. కోపంతో ఋషులు ఒక శక్తివంతమైన కర్మ చేశారు. ఆ యజ్ఞాగ్నిలోంచి ఒక భయంకరమైన పులి పుట్టింది. ఆ పులి ప్రకృతిలో పుట్టినది కాదు, అహంకారం, గర్వం నుంచి పుట్టిన శక్తి. ఈ పులి శివుణ్ణి సంహరిస్తుంది అని వారు భావించారు. ఆ పులి శివుడిపై ఉగ్రంగా దూసుకొచ్చింది. కాని శివుడు పారిపోలేదు, అరిచలేదు, కోపపడలేదు. ఆ క్షణంలో ఆయన రుద్రుడిగా అవతరించాడు. అజ్ఞానాన్ని నాశనం చేసే శక్తిగా. సంపూర్ణ ప్రశాంతతతో ఆయన ఆ పులిని జయించాడు. ఆ తరువాత శివుడు పులి చర్మాన్ని తీసి తన శరీరంపై ధరించాడు. ఈ కార్యానికి లోతైన అర్థం ఉంది. పులి అంటే కోపం, అహంకారం, హింస, అదుపులేని కోరికలు. పులి చర్మాన్ని ధరించడం ద్వారా శివుడు ఇలా చెబుతున్నాడు: ఈ భావాలు ఉంటాయి, కాని ఇవి నన్ను నియంత్రించవు. ఈ కార్యంతో శివుడు తనను పశుపతిగా కూడా ప్రకటించాడు. అంటే అన్ని జీవులకు అధిపతి. అత్యంత క్రూరమైన శక్తులు కూడా ఉన్నతమైన చైతన్యానికి లోబడిపోతాయి. శివుడు ప్రకృతిని నాశనం చేయడు. ఆయన సమతుల్యతను తీసుకొస్తాడు. ఈ సంచారి తపస్వి రూపంలో శివుడు భిక్షాటనుడిగా కూడా పిలవబడతాడు.
అహంకారాన్ని చెరిపి జ్ఞానాన్ని మేల్కొలిపే దైవ భిక్షువు ఆయన. శిక్షతో కాదు, అనుభవంతో బోధించే గురువు. ఇది చూసిన ఋషులు తమ తప్పును గ్రహించారు. వారి బలమైన కర్మలు విఫలమయ్యాయి. వారి అహంకారం కూలిపోయింది. వారు ఇలా అర్థం చేసుకున్నారు: వినయం లేని జ్ఞానం ప్రమాదకరం, అర్థం లేని కర్మలు ఖాళీ. ఋషులు శివుణ్ణి పాదాల వద్ద శరణు కోరారు. శివుడు వారిని శిక్షించలేదు, ఆశీర్వదించాడు. నిజమైన జ్ఞానాన్ని ప్రసాదించాడు. అందుకే శివుడు పట్టువస్త్రాలు ధరించడు, బంగారు ఆభరణాలు ధరించడు. భస్మం, పులి చర్మమే ఆయన అలంకారం. నిజమైన శక్తి ఆధిపత్యంలో కాదు, ఆత్మ నియంత్రణలో ఉందని ఆయన జీవితం చెబుతుంది. సందేశం చాలా స్పష్టం. మీ కోపాన్ని నియంత్రించండి. మీ అహంకారాన్ని నియంత్రించండి. మీ కోరికలను నియంత్రించండి. ఇవి మీ వశంలో ఉంటే ఈ లోకంలో ఏ శక్తి మిమ్మల్ని జయించలదు. అందుకే శివుడు పులి చర్మం ధరి.
Thank you for watching. Please like, share, and subscribe for more inspiring spiritual stories. Har Har Mahadev.